చేయడానికి ఎవరినన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2000 అలా అయితే ఇస్తాము. కాకపోతే ఏంటంటే అన్ని పనులు అనుకోండి, కానీ గిన్నెలు ఏంటంటే మనము ఈ మిషన్ కడిగినంతగా మనమైతే నీట్గా మనము కడగలేము, పనిచేసే వాళ్ళు కూడా కడగరు. అది చాలా హాట్ వాటర్తో చాలా క్లీన్గా చేస్తుంది. అది ఎలా ఉంటుంటే ఇంత స్మెల్ రాదు, చాలా హైజెనిక్ అన్నట్టు. ఇంకోటి అది కడిగేటప్పుడు అదంతా తీసి మనం వెయ్యాలేమో పని అనుకుంటారు. కొంచెం పని అయితే చేసుకోవాలి, మొత్తానికి దానికి చేతులు అయితే లేవు కదా, అది చేసుకోదు, మనం చెయ్యాలి కొంచెం. అదే మనిషిలాగా అయితే చెయ్యదు అది. అది ఏంటంటే హైజెనిక్ అంతే. అది వాడితే మంచిది మనకి, చాలా మంచిదే అది వాడడం వల్ల. నేను దగ్గర దగ్గర 4-5 ఇయర్స్ పైనే అయింది తీసుకొని, ఇప్పటివరకు అయితే అసలు ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. దానికి ఖర్చు అయితే 1500 లోపే అవుతుంది. Bosch dish washer. ఈ Bosch dish washer గురించి నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది ఎలా పనిచేస్తుంది, దీంట్లో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, ఏ టైంలో ఉంటుంది, దీంట్లో ఏం వాడద్దు, ఏం వాడకూడదు, అంటే ఏం వేయాలి ఏమేమి వేయొద్దు అనే దాని గురించి క్లియర్ వీడియో నేను ఈరోజు పెడుతున్నాను, చూడండి. ముందుగా ఫస్ట్ దీనికి లోపల సైడు ఎలా ఉంటుందో, ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాము. హ్యాండిల్ లాగా ఏముండదు దీనికి. ఇది ఉంది చూసారు, ఇక్కడ ఇలా గ్యాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా చేయబెట్టి ఇలా ముందుకు లాగుతాం. ఈ రెండు షెల్ఫ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం గిన్నెలు సెట్ చేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడేమో సర్ఫ్ వేస్తాము, ఇక్కడ లిక్విడ్ వేస్తాము. వీటి గురించి నేను వీడియో లాస్ట్లో చెప్తాను మీకు, ఇవి ఎట్లా వేయాలి, ఎంతెంత వేయాలి అనే దాని గురించి. లోపల వచ్చేసి ఇలా ఉంటాయి రెండు షెల్ఫ్లాగా. ఇలా బయటికి లాగాలి, ఇలా బయటికి లాగితే వస్తుంది ఇలా బయటికి. ఇప్పుడు దీని లోపల మనం గిన్నెలు ఒక్కొక్కటి కూడా దీని లోపల నీట్గా మనం సెట్ చేసుకోవాలి. ఆ గిన్నెలు అదంతా కూడా మీకు వీడియోలో చూపిస్తాను నేను. ఫస్ట్ ముందు మీకు ఈ ఖాళీగా ఉన్నప్పుడు ఎట్లుందో, దీంట్లో ఎలా పనిచేస్తుందో చూడండి. ఇది లోపల సైడ్ మనకి ఇక్కడ స్టీల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వాష్ చేసిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో, కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా వాషింగ్ మిషన్కి ఎలా డ్రైన్ అయిపోతాయో ఇక్కడ నుంచి వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతాయి. అంటే మనం షింకు కింద దానికి కనెక్షన్ ఇచ్చేసాను. తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ సాల్ట్ వేస్తారు. ఆ క్యాప్ ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేస్తే ఇందులో ఒక సాల్ట్ వేస్తాం మనము. ఒక 1 kg salt వేస్తే మనకి వాటర్ని బట్టి, అంటే వాటర్లో సాల్ట్ అట్లా ఉంటుంది కదా, దానికోసము ఇది వేస్తే మనకు ఒక 1 మంత్ 2 మంత్ అలా ఉంటుంది. అది మాత్రం కంపల్సరీ వేసేసేయాలి మనము. అది వేయకపోతే పని చేయదా అంటే అది వెయ్యాలి, వేయకపోయినా కానీ ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలో మనం వాడతాము, ఏం కాదు. ఇది నెక్స్ట్ ఇక్కడ ఇది ఎందుకు చూసారా, మెయిన్ మనకి పనిచేసేదంతా కూడా ఇదే. ఇక్కడ ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ హోల్స్ అన్నిట్లో నుంచి వాటర్ స్ప్రే లాగా వస్తుంది. ఇవన్నిట్లో నుంచి స్ప్రే లాగా ఫోర్స్, చాలా ఫోర్స్తో హాట్ వాటర్ వచ్చి పైన ఉన్న గిన్నెలకి కొట్టేసిద్ది. ఇలా ఇక్కడ పైన గిన్నెలు పెడతాము, ఈ గిన్నెలకన్నిటికీ ఇలా తిరుగుతూ ఇలా తిరుగుతూ కొట్టిద్ది అనమాట. దానికి ఆ ఫోర్స్కి ఆ హాట్ వాటర్కి క్లీన్ అయిపోతాయి. ఇది ఇక్కడ ఒకటి ఉండిద్ది, మళ్ళీ ఈ పైన కూడా ఇంకొకటి ఉంటుంది ఇక్కడ. దీనికి కూడా ఉంటాయి ఇలానే హోల్స్. దీనికి కూడా ఇదిగో ఇలా ఉంటుంది హోల్స్. ఇది కూడా సేమ్ అంతే, ఇలా తిరుగుతూ ఫోర్స్గా ఈ పైన ఉన్న వాటన్నిటిని క్లీన్ చేసిద్ది. ఇది కిందది వచ్చేసి కింద షెల్ఫ్లో ఉన్న దానికి క్లీన్ చేసిద్ది. దీన్ని ఇలా లాగితే ఇక్కడ వచ్చేసేసి కప్పులు, ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న చిన్న ప్లేట్స్ ఏవైతే ఉంటాయో అవి కానీ పెద్ద గ్లాసులు కానీ పెడతాము. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న బౌల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పట్టే సైజువి పెడతాము. ఇక్కడ కొంచెం పెద్ద సైజు గిన్నెలు పెడతాము. ఇక్కడ ఏవైనా కానీ పైన పెట్టేవి ఏవైనా లైట్ వెయిట్ పెట్టాలి. ఇక్కడ వచ్చేసి కప్స్ కానీ చిన్న చిన్న టీ గ్లాసులు కానీ పెట్టచ్చు. ఇంకా ఇక్కడ గంటలు కానీ అలాంటివి ఏవైనా ఉంటాయి కదా, అట్ల కడ కానీ ఏమన్నా పెట్టేటివి అవి పొడుగ్గా ఉన్నవి ఇక్కడ పెట్టేసేయచ్చు. ఒకవేళ ఇలా వద్దు అంటే దీన్ని ఇలా ఉంటుంది కిందకి పెట్టుకునేది, ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. స్పూన్స్ పెట్టాలి ఇవన్నీ. ఇక్కడ గంటలు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ లేకుండా అంత లేదు కింద పెట్టుకుంటా అంటే కింద కూడా మనం పెట్టేసేయచ్చు అన్నమాట. ఇది దీంట్లో గిన్నెలు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఇదైతే ఎలా పనిచేస్తుందో చూపించా కదా, దాంట్లో ఉన్న వాటర్ స్ప్రేకి మనం ఇక్కడ ప్రతి గిన్నెని ఇందులో ఫిక్స్ చేసి పెడతాం కాబట్టి కదలదు, సౌండ్ రాదు. కదలకుండా ఎక్కడ పెట్టామో అక్కడనే ఉంటుంది, సైలెంట్గా పనిచేస్తుంది అన్నమాట. ఇది కొంతమందికి డౌట్ ఉంటుంది, డిష్ వాషర్ కూడా వాషింగ్ మిషన్ లాగా గలగలగాని సౌండ్ వచ్చిద్దా, పైన డ్రమ్ములో సౌండ్ వేసినట్టు వేస్తామేమో అని అంటారు. కానీ ఇక్కడ అట్లా ఉండదు. చూసారా, క్లియర్గా మీకు లోపల సైడ్ చూపించినా కదా. ఇక్కడ ఏవైతే ఇక్కడ వచ్చేసి మనం అన్ని ప్లేట్స్ పెడతాం కింది సైడ్ ర్యాక్లో. మన గిన్నెల స్టాండ్ ఎట్లుంటుంది లోపల అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాం కదా. ఎంత కడిగినా ఎంత ఫోర్స్ వచ్చినా ఆ ప్లేట్ కదలదు ఇక్కడ, అందుకని సౌండ్ రాదు. గిన్నెలు ఇది వచ్చేసి ఇంకా మనకి ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు కావాలంటే, ఇట్లా ఎటంటే అటు మనం చేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్గా వద్దంటే ఇట్లా అయిపోతాయి అన్నమాట. గిన్నెలు ఎక్కువ ఉన్న టైంలో ఇట్లా చేసి పెద్ద గిన్నెలు కూడా అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్లేట్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఒకసారికి ఒక వన్ టైం కుక్ చేస్తే నలుగురు మనుషులకి వన్ టైము గిన్నెలు సరిపోను అయితే దీంట్లో అయిపోతుంది. ఇది దీనికి పనిచేసేది. దీనికి వాటర్ కనెక్షన్ మనం వాషింగ్ మిషన్కి ఎట్లా ఇస్తామో సేమ్ అట్లనే ఇస్తాము. డ్రైన్ అంటే కడిగిన వాటర్ ఎట్లా అయితే పోతుందో సేమ్ అది కూడా వాషింగ్ మిషన్ లానే ఇస్తాము. ఇదైతే ఇలా పనిచేస్తుంది. ఇక్కడ సర్ఫ్ అనేది మనం 1 స్పూను ఇక్కడ చూసారా ఎంత వేయాలని ఉండిద్ది. ఫుల్ దాని నిండా గిన్నెలు వేసినప్పుడు ఇక్కడ 25 అని ఉంటుంది, దీని నిండా వేసేయాలి. పెట్టేసేసి ఇది ఇట్లా ఆన్ చేస్తే క్లీన్ అయిపోయినాక అదే ఆటోమేటిక్గా ఇలా వెనక్కి వచ్చేసిద్ది. ఇది రిన్స్ లిక్విడ్ వేస్తాం ఇక్కడ. ఒక లిక్విడ్ వారంలో ఒకసారి, 10 డేస్కి ఒకసారి దీని నిండా వేసుకుంటే మనకి షైనింగ్ వస్తాయి గిన్నెలు. ఆ లిక్విడ్ దీనికి వేసే లిక్విడ్ వేరే ఉంటుంది, సర్ఫ్ కూడా వేరే ఉంటుంది. అవి మీకు చూపిస్తాను నేను వీడియోలో. ఇది దీని గురించి. ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు కింద, అవన్నీ ఎంతెంత డిగ్రీస్లో ఏమేమి ఎలా పనిచేస్తా అనేది క్లియర్గా ఇక్కడ ఉంటుందన్నమాట. మనం అలా కూడా చూసుకొని వాడుకోవచ్చు. చూసారు ఇక్కడ ఏమని ఉంది, సైలెన్స్ అని ఉంది కదా, సైలెంట్గా పనిచేస్తుంది ఇది. ఇది నేను కొన్నప్పుడు 30,000 అయింది. మేము దగ్గర దగ్గర కొని చాలా ఇయర్స్ అవుతుంది. ఇప్పుడైతే అబోవ్ 35 ఉంది. ఇప్పుడు నేను నార్మల్గా గిన్నెలు వేయాలంటే ఆటోలో ఆన్ చేస్తున్నాను నేను. ఆటోలో పెడితే అన్నీ నార్మల్గా క్లీన్ చేస్తుంది. అలానే ఎక్స్ట్రా డ్రై అంటే ఇంకా 2-3 సార్లు ఎక్కువ వాటర్ వాటర్ లేకుండా చేయడానికి యూజ్ చేసాం. కానీ ఇది అవసరమే అడలేదు నాకు. ఇది హాఫ్ లోడ్ అంటే కొంచెం తక్కువ వేసినప్పుడు. ఇంటెన్సివ్ కడాయి, ఇప్పుడు దీన్ని బాగా ఎక్కువ డీప్ క్లీనింగ్ ఉన్నప్పుడు పైనది, చాలా త్వరగా అయిపోవాలన్నప్పుడు ఇది, ఏం లేదు మామూలుగా వాష్ చేయాలన్నప్పుడు ఇది. ఇవన్నీ కూడా అండి ఎక్కువ క్విక్ ఇవన్నీ కూడా ఓన్లీ కడగడము, డ్రై చేయొద్దు ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ యూజ్ పడవు. నేను ఇప్పటి వరకు అయితే కొన్నప్పటి నుంచి ఈ ఆటోలోనే వాడుతున్నాను. జస్ట్ ఆన్ చేస్తాను, ఆన్ బటన్ నొక్కుతున్నా, ఆటో బటన్ నొక్కుతున్నా, అంతే, స్టార్ట్ బటన్ నొక్కుతున్నా. ఇప్పటి వరకు ప్రాబ్లం కూడా ఏం రాలేదు. ఇది చేసి ఇలా పెడితే దీనికి గిన్నెలు నీట్గా అయి వస్తాయి. ఇంకా ఇవన్నీ యూజ్ చేస్తే ఇంకెలా ఉంటుందో తెలియదు, కానీ నాకు ఇదే మంచిగా ఉంది. దీంట్లో జిడ్డువి మీగడవి అన్నీ కూడా వేస్తున్నా, బాగానే ఉంది దీని వరకు అయితే. ఇలా సెట్ చేసుకోవాలి. ఎంత నీట్గా సదురుకుంటే అంత ఎక్కువ పడతాయి గిన్నెలు. ప్రతిదీ కూడా ఒకదానిపైన ఒకటి రాకుండా ఒక్కొక్కటి ఇట్లా ఖాళీ ఖాళీగా వచ్చేలా సెట్ చేసుకోవాలి. ఇలా సింగిల్ సింగిల్ ఒకదానిపైన ఒకటి పెట్టొద్దు, ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి స్పూన్లు అవన్నీ పెట్టాలి. ఇక్కడ ఏం పెట్టినా గంటలు అవి ఇవి కూడా ఇలా కిందికి లెంత్ కిందికి వెళ్ళేటట్టయితే చూడకండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా పెట్టాను కదా, ఇది అనుకుందాం, ఈ గంట ఇలా కిందకి పెట్టాను అనుకో, ఇదేమైందంటే కింద బ్లేడ్ తిరగకుండా తిరిగేది ఏదైతే ఉందో దాంతోనే మొత్తం మిషన్ పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటివి పెట్టినప్పుడు ఇట్లా అడ్డంగా పెట్టేటప్పుడు ఈ కిందకి రాకుండా ఉండేటట్టు పెట్టుకోవాలి దీనికి.
ఇది చాలా మెయిన్. ఒకవేళ అట్లా ఏమన్నా అయితే ఆ బ్లేడు విరిగిపోయే అవకాశం ఉంది. ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు అడ్డంగా దానికి పెట్టుకొని ఒకసారి బ్లేడ్ అనేది ఇలా తిప్పేసి చెక్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఇది నేను ఇలా పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత ఇట్లా అంటాను. అన్న తర్వాత దీని కింద ఫ్యాన్ ఉంటుంది, ఆ ఫ్యాన్ తిప్పాలి. అలా ఫ్రీగా తిరుగుతుంది అంటే ఏం అడ్డం పడతలేదని. ఒకవేళ పైనుంచి ఏమన్నా అడ్డం పడితే అది మధ్యలో తగులుతూ ఉండేది, అది మెయిన్ చెక్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అలా చెక్ చేసుకోకుండా పెడితే అది విరిగిపోయే అవకాశం ఉంది. అది లేకపోతే మిషన్ అనేది పనిచేయదన్నమాట. అది దాంట్లో నెక్స్ట్ కింద వచ్చేసేసి అన్ని ప్లేట్స్ సెట్ చేసుకోవాలి. ఇలా ఎలా అయితే మీకు ఇందాక వీడియోలో చూపించానో అలా నీట్గా అలా పెట్టేసుకున్నాం ఒక్కొక్కటి చూడండి. అది ఇంకా ఫోల్డ్ చేసుకొని పెద్దవి పెట్టొచ్చు, కానీ నాకు ఇది సరిపోతుంది, ఎక్కువ లేవనేసి ఇదే పెట్టేసేసాను. ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్నాక పైనది లోపలికి అనేసా కదా, ఇప్పుడు కిందది కూడా లోపలికి అనేసుకుంటాను. అలాగ వెళ్ళినాక ఇప్పుడు మనం కింద అది ఫ్యాన్ అనేది ఇలా డోర్ వేసినాక కింద ఫ్యాన్ అనేది తిప్పి చూడండి, అది ఏమన్నా అడ్డం తగులుతుందా లేదా అనేది చెక్ చేయాలి. పైన దానికి ఎలా చెక్ చేసామో కింద దానికి కూడా అలా చెక్ చేయాలి. అలా ఫ్రీగా తిరుగుతున్నాయి అంటే మనకి అది కరెక్ట్గా మనం పెట్టినామని అర్థము. ప్లాస్టిక్ అనేది పెట్టొద్దు దీంట్లో. ప్లాస్టిక్ అంటే మంచి క్వాలిటీ టప్పర్ వేర్ అలాంటివి పెట్టచ్చు. అల్యూమినియం కుక్కర్లు అవి ఇవి కూడా పెట్టొద్దు. అల్యూమినియం కుక్కర్లు అవి కంపెనీ వాళ్ళే పెట్టొద్దు అన్నారు, కానీ కొంతమంది పెట్టి వాడుతున్నారు, ఏం కావట్లేదు అని అంటున్నారు. కుక్కర్ కూడా పాడయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా వేడి నీళ్ళు వస్తాయి దీంట్లో. ప్లాస్టిక్ అని అలాంటివన్నీ పెట్టకండి. ప్లాస్టిక్ అయితే ఒక్కొక్కసారి మెల్ట్ కూడా అవ్వచ్చు. మంచి క్వాలిటీ ఏదన్నా అవుతుందో అది పెట్టుకోండి. కప్స్ ఉంటాయి కదా, పింగాణి పెట్టచ్చు. ఏదైనా మొత్తం మాత్రం స్టీల్ అయితే కంప్లీట్ సేఫ్. స్టీల్ పెట్టుకోవచ్చు, ఎన్ని అయినా పెట్టుకోవచ్చు, మీకు ఏం ప్రాబ్లం లేదు దీంట్లో. నెక్స్ట్ కప్స్ అయితే మనకి స్మెల్ గిల్లు కూడా ఏం రాదు. వాష్ చేసిన తర్వాత చాలా నీట్గా ఉంటాయి. మనం డైలీ హ్యాండ్తో వాష్ చేసిన దానికన్నా చాలా బెటర్, హైజెనిక్ అన్నట్టు ఇది, అంత నీట్గా ఉంటాయి. ప్రతి దానికి కూడా నేను క్లియర్గా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఇందులో వేయలేదు. కొన్ని కొన్ని నార్మల్గా ట్యాప్ కింద ఇట్లా ఇట్లా అనేసి ఇలా పెట్టేసేసాను. ఇదంతా హాట్ వాటర్తో మనం క్లీన్ చేయడం వల్ల ఏమవుతుంది, హాట్ వాటర్కి ఆ లోపల ఉన్నది కొంచెం మెల్ట్ అయ్యి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసేసి మనకి బాగా తోమే అవసరం కూడా ఏం లేదు. ఏవైతే బాగా మాడిపోయి ఉంటాయో అవి మాత్రం కొంచెం తోమాల్సి ఉండిద్ది. ఇప్పుడు నాకు ఇవన్నీ పెట్టేసిన చూడండి. ఇప్పుడు నేను సర్ఫ్ అది ఎట్లా వేస్తానో చూడండి. సర్ఫ్ వేసేది ఇక్కడ కింద ఇక్కడ వేయాలి సర్ఫ్.
నేను ఏం సర్ఫ్ వాడుతున్నానో అవన్నీ చెప్తాను మీకు లాస్ట్లో. ఇక్కడ రిన్స్ వేస్తారు, ఆల్రెడీ రిన్స్ వేసింది, కానీ మీకు వీడియోలో చూపించడం కోసం మళ్ళీ వేస్తున్నా చూడండి. అలా రిన్సు అది ఫుల్ అయ్యే వరకు వేయాలి. అది ఆల్రెడీ ఉంది కాబట్టి నేను కొంచెం వేసాను దానికి. ఇవి రెండు వేసిన తర్వాత మనము ఇప్పుడు దాన్ని డోర్ క్లోజ్ చేసేయాలి. పవర్ బటన్ ఆన్ చేసుకున్నాను నేను. గిన్నెలు వేసేటప్పుడు ప్లగ్ తీసేసాను, స్విచ్ కూడా ఆఫ్ చేసింది. ప్లగ్ ఉన్నా ఏం కాదు, కానీ నేను ఎందుకైనా అనేసి మంచిదనేసి సేఫ్ సైడ్ ప్లగ్ మొత్తం అన్నీ రిమూవ్ చేసి గిన్నెలన్నీ పెడుతున్నాను. స్టీల్ బాడీ కాబట్టి ఏమన్నా ఎర్త్ అలా వచ్చిద్దేమోనని ఒక డౌట్ అంతే. ఇప్పటివరకు అలా ఏం జరగలేదు, కానీ సేఫ్ సైడ్ నేను అలా తీసుకున్నాను, అది నా పర్సనల్. ఇంకొకటి, ఇప్పుడు నేను ప్లగ్ అయితే పెట్టాను, స్విచ్ ఆన్ చేశాను. ఫస్ట్ పవర్ బటన్ ఆన్ చేయాలి. పవర్ బటన్ ఆన్ చేయగానే టైమర్ చూపిస్తుంది. ఇంటెన్సివ్ కడాయిలో 1 hour 30 minutes చూపిస్తుంది. ఇప్పుడు నేను ఆటోలో పెడతాను. ఆటోలో 1 hour 20 minutes. Express పెట్టి తీసుకున్నారనుకోండి, ఎక్స్ప్రెస్లో 59 సెకండ్స్ అంటే అది అంతలో అయిపోతుంది. కానీ ఎక్స్ప్రెస్ అంటే చాలా తొందరగా అయిపోతుంది, క్వాంటిటీ కూడా తక్కువ పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ తొందర తొందరగా అయిపోవడానికి ఇవన్నీ కూడా నేను ఎక్కువ ఏం వాడట్లేదు. ఎవరికైనా అంతే, ఎక్కువ ఎవరు వాడరు అవి. ఇది ఆటోలో పెట్టేసిన చూడండి, 1 hour 20 minutes పెట్టేసేసి, ఇప్పుడు వీడియో లెంత్ కూడా సరిపోదు కాబట్టి నేను ఈజీగా కొంచెం త్వరగా అవడానికి చెప్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, ఇంతే సౌండ్, ఇంత మించి ఇంకా సౌండ్ రాదు. ఇట్లానే ఉంటుంది మొత్తం అయిపోయే వరకు కూడా. ఆ నెంబర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి తగ్గుతూ వస్తుంది. 20 నుంచి 19, 18, 17 అలా తగ్గుతూ తగ్గుతూ వచ్చి లాస్ట్లో 0 పడుతుంది. 0 పడితే గిన్నెలన్నీ అయిపోయినట్టు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. అప్పుడు మనం గిన్నెలు అయిపోయినాక ఒకసారి చూపిస్తే చూడండి ఎలా ఉందో. డిష్ వాషరు వాషింగ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక ఇలా మొత్తం ఇలా వస్తుంది. ఏం నెంబర్స్ కూడా ఉండవు, అంటే రెడీ అయిపోయింది గిన్నెలు కడగడము అని అర్థము. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాము. నేను అయిపోయి కూడా 1 అవర్ పైన అయింది. నేను కొంచెం లేట్గా తీస్తున్నా వీడియో. అదే ఇమీడియట్ అయిపోయినామంటే తీస్తే ఇక్కడ నుంచి ఇలా పొగలు వస్తూ ఉంటాయి అన్నమాట, కాలుతూ ఉంటాయి. ఇలా గిన్నెను కూడా ముట్టుకోలేము మనము.
చూడండి ఎలా ఉన్నాయో. ఉన్నదన్నట్టు క్లియర్గా చెప్తున్నా. చూసారా ఎంత బాగున్నాయో. ఏది కూడా ఎక్కడ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనిది అన్నట్టు చెప్తే వేరే వాళ్ళకి ప్రాబ్లం అయిద్దండి. ఉన్నదన్నట్టు చెప్తేనే మంచిది. ఇదిగో గిన్నె, పాల గిన్నె ఇది. ఎవరైనా సరే అలానే చెప్పండి, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు అన్ని విషయాలు అట్లనే చెప్తున్నారు. చాలా వాటికి అలా చెప్పకపోవడమే మంచిది. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంది, ఏదన్నా వచ్చిందన్నా కానీ ముందే చెప్పేస్తే మంచిది. ఇవన్నీ ప్లేట్స్ అన్నీ కూడా ఇది ఇలా నీట్గా అయిపోయినాయి. టీ జల్లెడ చూసారా అసలు ఎంత ఎట్లా మెరుస్తుందో షైనింగ్ వచ్చేసి. ఇక్కడ కూడా వచ్చి క్లీన్ చేస్తాయి అవి. కప్పులు, ఈ కప్స్ చూద్దాము. డైరెక్ట్ నేను ఒట్టి ట్యాప్ కింద ఇలా అనేసి ఇలా పెట్టాను. చూసారు ఎలా ఉందో. ఇది పెరుగు గిన్నె. అసలు ఏ మాత్రం కూడా ఏం లేదు, ఇలా పట్టుకుంటే తడి లేదు, ఇంకా వేడిగా ఉంది, స్మెల్ అసలే రాదు. ఇది వెయిట్ కొనడానికి చాలామంది ఎందుకు వెనక ముందు అవుతారంటే, దీంట్లో మళ్ళీ వేయాలంటే ఒక పని, అది వేయడానికి టైం అంతా పడుతుంది అనేసి వేయడానికి వెనక ముందు అవుతారు. అది కూడా వేసుకోవాలండి, తప్పదు. చూడండి అన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇది ఇందులో వేయడం మనకి పని అయినా కానీ వేసినంత టైం అయితే కడగడానికి పట్టిన టైం అంతా అయితే పట్టదు. కడగడానికి ఇంకా ఎక్కువ టైం పట్టింది, వేయడానికి ఒక మహా అయితే ఒక 20 నిమిషాలు పడుతుంది, అంతకన్నా ఎక్కువ టైం ఏం పట్టదు. గిన్నెలను బట్టి బాగా రుద్ది రుద్ది కూడా ఏం వేయం కదా మనం. చూసారా, ఇది క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం సర్ఫ్ వేసాం కదా, క్లీన్ అయిపోగానే అది ఇలా ఓపెన్ అవుతుంది. మనం ఇందాక ఇలా క్లోజ్ చేసి పెట్టాము, వాష్ అయిపోగానే ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇది రెడీ అయిపోయింది.
సర్ఫ్ ఉంది కదా, సర్ఫ్ వచ్చేసి ఫార్చ్యూన్ ఉంటుంది. ఇది వచ్చేసి 300 లోపు ఉంటుంది, అంటే 270 అట్లా ఉంటుంది. ఆఫర్లో ఉన్నప్పుడు మనం తీసుకోవాలి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అది ఒకసారి బుక్ చేసుకుంటే మనకి 2-3 బుక్ చేసుకుంటే కొంచెం తక్కువ వస్తుంది. మనం అలా బుక్ చేసుకోవాలి. ఇది బయట కొన్ని చోట్ల అమ్ముతారు, కొన్ని చోట్ల అమ్మరు. ఇది సర్ఫ్ వచ్చేసేసి మనకి ఒక కిలో ప్యాకెట్ 1.5 మంత్ వస్తుంది. నలుగురు ఉంటే ఒక ఫ్యామిలీలో 1.5 మంత్ వస్తుంది. పెద్ద ఎక్కువ కాస్ట్ అయితే కాదు. ఈ డిష్ వాషర్లో ఈ సర్ఫ్ మాత్రమే వాడాలి. మనం నార్మల్గా డిష్ వాషర్కి అవి ఇవి ఇంట్లో గిన్నెలకి వాడేటివి ఏమి కూడా వాడకూడదు. ఇంకోటి లిక్విడ్ వస్తుంది. ఇది కూడా అంతే, ఫార్చ్యూన్ వాళ్ళది రిన్సైడ్ అంటారు దీన్ని. రిన్సైడ్ ఇది కూడా 200 రూపీస్ ఉంది. ఇది తీసుకొచ్చి పెట్టామంటే మనకి 3-4 మంత్స్ 5 మంత్స్ కూడా రావచ్చు అనమాట. ఇది కూడా 200 లోపే అయిపోతుంది. ఇది 300, 200, 500. ఇంకోటి సాల్ట్ వస్తుంది. సాల్ట్ కూడా అంతే 175, 200 లోపు ఉంటుంది. అది కూడా ఎట్లా అంటే ఒక 2 నెలలు 3 నెలలు పనిచేస్తుంది అనమాట. దానికి కరెంటు బిల్ వచ్చేసేసి మనకి 650, 750 అని కంపెనీ వాళ్ళు అయితే చెప్పారు, ఫర్ మంత్ అంత వస్తుంది అనేసి. మనకి ఓవరాల్గా 1500 బిలో అయితే అవుతుంది డిష్ వాష్కి ఖర్చు అనేది. మనం బయట పని చేయడానికి ఎవరన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2000 అలా అయితే ఇస్తాము. కాకపోతే ఏంటంటే అన్ని పనులు అనుకోండి, కానీ గిన్నెలు ఏంటంటే మనము ఈ మిషన్ కడిగినంతగా మనమైతే నీట్గా మనము కడగలేము, పనిచేసే వాళ్ళు కూడా కడగరు. అది చాలా హాట్ వాటర్తో చాలా క్లీన్గా చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే ఇంత స్మెల్ రాదు, చాలా హైజెనిక్ అన్నట్టు. ఇంకోటి అది కడిగేటప్పుడు అదంతా తీసి మనం వెయ్యాలేమో పని అనుకుంటారు. కొంచెం పని అయితే చేసుకోవాలి, మొత్తానికే దానికి చేతులు అయితే లేవు కదా, అది చేసుకోదు. మనం చెయ్యాలి కొంచెం. అదే మనిషిలాగా అయితే చెయ్యదు అది. అది ఏంటంటే హైజెనిక్ అంతే. అది వాడితే మంచిది మనకి, చాలా మంచిదే. అది వాడడం వల్ల నేను దగ్గర దగ్గర 4-5 ఇయర్స్ పైనే అయింది తీసుకొని, ఇప్పటివరకు అయితే అసలు ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. దానికి ఖర్చు అయితే 1500 లోపే అవుతుంది. దానికి వాడే సర్ఫ్ లిక్విడ్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నా. దాంట్లో వాడడానికి మనకి ముందుగానే అక్కడ ఇండికేటర్ వచ్చేస్తుంది అనమాట. సర్ఫ్ అయిపోయింది, లిక్విడ్ అయిపోయింది అని పైన చూపించేసింది. ఆ టైంలో మనం అవి వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. వాటర్ ట్యాప్ ఆన్ చేయకపోయినా కానీ వాటర్ ట్యాప్ ఆన్లో లేదని కూడా చెప్పేసిద్ది అనమాట. ఇది ఇంకా ఇది వచ్చేసేసి బాగా చదువుకున్న వాళ్ళే వెయ్యాలి, చదువుకి దీనికి సంబంధమే లేదు. అది ఎవరైనా కానీ ఇలా చూస్తే అలా ఒకసారి చూపిస్తే వేసేస్తారు. ప్రతిసారి చదువుకున్న వాళ్ళు రావాలి, ఆప్షన్ నొక్కాలి అట్లా ఏం లేదు. జస్ట్ మనం అది ఈజీగా పెట్టడము, ఈజీగా ఆన్ చేయడము, ఒకటే బటను, సర్ఫ్ వేసుకోవడము అంతే. రోజు ఇదే ఉంటుంది. లిక్విడ్ అయితే ఎప్పుడో ఒకసారి, సాల్ట్ అయితే ఎప్పుడో ఒకసారి ఉంటుంది. ఇదైతే వాడటం చాలా మంచిది, సేఫ్టీ ఇంకా హైజెనిక్. దీన్ని నిర్మోహమాటంగా కొనుక్కొని వాడుకోవచ్చు. నేను కొన్నప్పుడు 30,000లో వచ్చింది. ఇప్పుడైతే 35 ఎబో అంటే 40 అంతవరకు అయితే వెళ్ళింది. ఇప్పుడు అది చూసి ఆ రేట్ అనేది ఎంత ఉందో అంత, ఒకవేళ మీ లిస్ట్లో ఇది ఉంది, డౌట్లు ఏమన్నా ఉన్నాయి కొనుక్కోవాలద్దంటే దీనివల్ల ఏ ప్రాబ్లం రాదు, హ్యాపీగా కొనుక్కోవచ్చు. కాకపోతే ఇంట్లో ఒక దగ్గర ఒక ప్లేస్ అనేది సెట్ చేసుకొని దానికి కూడా ట్యాప్ కనెక్షను, వాటర్ పోయేది, డ్రైన్ వాటర్ ఉంటుంది కాబట్టి ఇవి రెండు చూసుకోండి. చూసుకొని దానికి ప్లేస్మెంట్ అనేది చూసుకున్నాక తీసుకోండి మీరు ఇవన్నీ.